ఈ రోజు ప్రభుత్వం అధికారం వచ్చింది, కూటమి నాయకులు అధికారంలో వచ్చారు. వచ్చిన తర్వాత మీరు ప్రజల్ని నిత్యము మోసం చేస్తూనే ఉన్నారని చెప్పి సందర్భంగా మనం చేస్తున్నాం. ఎందుకంటే ప్రధానంగా ఈ కూటమి ప్రభుత్వం రావడానికి కారణం ఈ ప్రభుత్వంలో ఉద్యోగం చేస్తున్నటువంటి ఉద్యోగస్తులు. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నటువంటి సంక్షేమ పాలన విస్మరించి చంద్రబాబు నాయుడు గారు కూడా వస్తే కనుక మాకు అత్యంత న్యాయం జరుగుతుందని నమ్మి ఓట్లేశారు. మరియు ఈరోజు పదమూడు నెలలు కావస్తుంది, ఉద్యోగస్తులకు ఒక డిఏ లేదు, ఒక ఐఆర్ లేదు, సిపిఎస్ రద్దు చేస్తారన్నారు, సిపిఎస్ విధానం కూడా రద్దు చేయలేదని చెప్పేసి అందరికీ మనం చేస్తున్నాం. మరి ఎందుకంటే మనమందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు వారు మనకు పిలుపునిచ్చారో ఈ యొక్క కార్యక్రమాన్ని మనము మనము చెప్పుకోవడం కంటే మనము ప్రజల్లోకి తీసుకెళ్ళాలని చెప్పేసి అందరికీ మనం చేస్తున్నాం. మీ అందరికీ ప్రతి ఇంటికి చెప్పుదాం. ఆ రోజు సూపర్ సిక్స్ ప్రకటించారు చంద్రబాబు నాయుడు గారు. సూపర్ సిక్స్ మీరు అమలు చేస్తున్నారా లేదా, ఎందుకు అమలు చేయట్లేదో నిలదీద్దామని చెప్పేసి సందర్భంగా మనం చేస్తున్నాం. ఈ రోజు మరి డయాస్ మీద ఉన్నటువంటి పెద్దలు జగ్గిరెడ్డి గారు కానీ, మా గురువర్యులు విశ్వరూప్ గారు కానీ, జక్కంపూడి విజయలక్ష్మి గారు కానీ చిన్న విన్నపం చేస్తున్నాం. ఎక్కడో రాయలసీమలో జరిగే సంస్కృతి, ఎక్కడో రాయలసీమలో ఒక రౌడీలాగా వ్యవహరించే పోలీస్ వ్యవస్థ మా కోనసీమ కూడా ఇప్పుడిప్పుడే మొదలవుతుంది. దయచేసి మీరందరూ కూడా దృష్టి పెట్టండి. దీనిని మొదట్లోనే కట్ చేయకపోతే ఈ నాలుగు సంవత్సరాల్లో ఇంకా రెచ్చిపోయి మన కార్యకర్తలు ఇబ్బంది పడే పరిస్థితి ఉంది. అటువంటి ఇబ్బందిని ఇప్పుడే కట్ చేస్తామని చెప్పేసి మీకు మనవి చేస్తున్నాను. మరి మా విశ్వరూప్ గారికి సున్నితమైన మనసు, జాలిగల మనసు, ఏ పార్టీ కూడా వచ్చినా సరే సంతకం పెట్టేసి కార్యక్రమం చేస్తున్నారు. మరి ఈరోజు ఇక్కడ పరిపాలిస్తున్నటువంటి శాసనసభ్యులు కానీ పార్లమెంట్ మెంబర్ కానీ ఏం చేస్తున్నారో మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అందరికీ తెలుస్తుంది. మమ్మల్ని అందరినీ ఏ రకంగా భయభ్రాంతులు చెయ్యాలో, వాళ్ళకి నచ్చినటువంటి ఆఫీసులు ఏ రకంగా తెచ్చుకుని పరిశ్రమ పరిపాలన కొనసాగించాలో చేస్తున్నారు సార్. జగ్గిరెడ్డి గారు గుర్తు పెట్టుకోండి. ఖచ్చితంగా రెడ్ బుక్ వాళ్ళు రాస్తే కనుక జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్టుగా గ్రీన్ బుక్ లో ఈ ఆఫీసుల పేర్లను మనం నమోదు చేసుకుందాం. వాళ్ళు అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ఏ కాన్స్టిట్యున్సీలో ఏ మండల పోలీస్ స్టేషన్ లో పనిచేస్తారో మనం కూడా చూద్దామని చెప్పేసి ఈ సభాముఖంగా నేను మీ అందరికీ హెచ్చరిస్తున్నాను. ఒళ్ళు దగ్గర పెట్టుకుని పనిచేయండి. మా కార్యకర్తలు జోలికి వస్తే తప్పు చేస్తే కేసు నమోదు చేసుకోండి, జైలుకు పంపండి. కానీ కొట్టడం, తిట్టడం, బూటుగాలతో తన్నడం ఎవరిచ్చారు మీకు హక్కు అని చెప్పేసి ఈ సభ వేదికగా నేను ప్రశ్నిస్తున్నాను. వచ్చే కాలం మాది, మా జగన్ గారు పరిపాలనలోకి వస్తారు, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవుతారు. ఈ డయాస్ మీద ఉన్నటువంటి పెద్దలు అదృష్టం ఉంటే మంత్రులు కూడా అవుతారు. అప్పుడు మీరు ఎక్కడ ఉద్యోగాలు చేస్తారో మీరు గుర్తు పెట్టుకుని జ్ఞాపకం ఉంచుకోవాలని చెప్పి సందర్భంగా మనం చేసుకుంటూ కార్యకర్తలకు మా శ్రీకాంత్ చెప్పినట్టుగా ఖచ్చితంగా ప్రతి కార్యకర్త యొక్క విలువలు పెంచే స్థాయిగా వచ్చే పరిపాలన ఉంటుందని చెప్పి సందర్భంగా మనం చేసుకుంటూ ఇంకొక విన్నపం చేస్తున్నాం. ఈ కోనసీమలో ఉన్నటువంటి ఇసుక ర్యాంపులన్నీ కూడా ఈ కూటమి నాయకులు దోచేసుకుంటున్నారు. గుట్టల గుట్టలుగా ఇసుకను నిల్వ చేస్తున్నారు. అసలు ఇసుకంతా ఎవరికిద్దామని నిల్వ చేస్తున్నారు? ఈ ప్రభుత్వ అధికారులందరూ కూడా సమాధానం చెప్పాలని చెప్పే సందర్భంగా మనం చేసుకుంటూ బారుస్కూరు గ్రామంలో వైనతీయ నదిలో బ్రిడ్జి మీద మరి గుబ్బల గుప్పల కింద గోతులు పెట్టేసి ఇసుకలు తవ్వేస్తున్నారు. మీరందరూ కూడా దాని మీద దయచేసి జగ్గిరెడ్డి గారు, మా విశ్వరూప్ గారు, విజయ విజయలక్ష్మి గారు, మీరు ఆయా నియోజకవర్గంలో కోఆర్డినేటర్లు కూడా దృష్టి పెడితే కనుక పేద ప్రజలకి న్యాయం జరుగుతుందని చెప్పి సందర్భంగా మనం చేసుకుంటూ ప్రతి కార్యకర్త ఒక సన్నిహితుడిగా, స్నేహితుడిగా కలిసి మెలిగి ఏ విధమైనటువంటి విద్వేషాలకు పోకుండా రాబోయే నాలుగు సంవత్సరాలు అవ్వచ్చు, లేదా రెండు సంవత్సరాలు అవ్వచ్చు, వచ్చే గవర్నమెంట్ కి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఈ రాష్ట్రంలో మనందరూ కూడా నిలబెట్టుకుని జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి అయ్యేదాకా మనందరూ కూడా నిరంతరము శ్రమ చేస్తామని చెప్పేసి మనం చేసుకుంటూ, మరి యువకుడు శ్రీకాంత్, మీరు అందరినీ కలుపుకెళ్తున్నారు. ఇంకా కొంచెం వయసులో చిన్న వయసు కాబట్టి నాన్నగారి యొక్క ఆలోచన విధానాన్ని మీరు తీసుకోండి. మీ అంటే మేము ఉన్నాము. మీ నియోజకవర్గంలో మిమ్మల్ని శాసనసభ్యుడు చేసేదాకా నిరంతరము కష్టపడి కృషి చేస్తామని చెప్పే సందర్భం మనం చేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.